మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో దేవి శరన్నవరాత్రుల వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా ప్రారంభమయ్యాయి. కోటలో వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవి శరన్నవరాత్రుల వేడుకల్లో భాగంగా మొదటి రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అలంకరణలో భక్తులకు కనువిందు చేసింది. ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. అదేవిధంగా కూరగాయల మార్కెట్ వద్ద జమ్మి చెట్టు మరియు పెద్ద బన్నీ మహంకాళి ఆలయం వద్ద బాల త్రిపుర సుందరీదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు కనువిందు చేసింది. ఎన్టీఆర్ కాలనీలో సవదత్తి రేణుకా ఎల్లమ్మ బాల త్రిపుర సుందరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమివ్వడం జరిగింది. అమ్మవారి నామస్మరణతో ఆలయ పరిసర ప్రాంతాలు మారుమోగాయి. దేవి శరన్నవరాత్రుల వేడుకలు అమ్మవారిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురోహితులు మంజునాథ్ శర్మ, బసవరాజు రాజు మీడియాతో తెలియజేయడం జరిగినది.
బాగుంది అలంకరణ, సూపర్ ఉందా? ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నారాయణ నమోస్తుతే.
ఏతస్య రాజ్యమాధత్తేభ్యో రాజాధిరాజ్యో వాసోవేన యజతే దేవసవానేతాని హవేర్షాస్వాంగాయ నమస్కరోమి.
ఓం శ్రీ మాత్రే నమః. భక్త మహాశయులందరికీ నమస్కారం. రాయదుర్గం ఎన్టీఆర్ కాలనీలో వెలిసిన శ్రీ సవదత్తి రేణుకెల్లమ్మ దేవి దేవస్థానం నందు అమ్మవారు ఈరోజు శరన్నవరాత్రుల సందర్భంగా బాలత్రిపుర సుందరి దేవి దేవిగా దివ్య దర్శనం ఇస్తున్నారు. కావున భక్త మహాశయులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. ఇట్లు శ్రీ సవదత్తి రేణుకెల్లమ్మ భక్త మండలి, ఎన్టీఆర్ కాలనీ, రాయదుర్గం.
సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయే భయస్త్రాయినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. దసరా సందర్భంగా ఈరోజు మొట మొదటి రోజు ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిలో అలంకరణలో వెలసినది. రేపు అట్ అలాగే గాయత్రీ దేవి అలంకారం చేయడం. కావున భక్తాదులు వచ్చేసి తెల్లవారుజామున దేవుని సందర్శించుకొని వాళ్ళ కోరిక తీర్చుకొని తొమ్మిది రోజుల పాటు వాళ్ళు వారు ప్రత్యేక కోరికలు నెరవేరుస్తాయని ఆ దేవుడు దేవదేవుల ఆశీస్సులతో కోరుతున్నామని రోజులు అమ్మవారి సేవలో పాల్గొని వారి వారి కోరికలు తీర్చుకుంటారు. దుర్గం పెద్ద బన్నీ మహంకాళి టెంపుల్, శాంతినగర్. ఈరోజు మొదటి రోజు ఉదయం అమ్మవారు నాలుగున్నరకే సుప్రభాత సేవ, ఫలపంచామృతాభిషేకము మరియు నానావిధ ద్రవ్యోదక అభిషేకము మరియు సహస్ర కుంకుమార్చన చేయడం, తీర్థ ప్రసాదం చేయడం జరిగింది.
శ్రీ బన్నీ మహంకాళమ్మ దేవి పెద్ద పెద్ద జమ్మ దగ్గర నవరాత్రులు ప్రారంభమవుతున్నవి. ఈరోజు శ్రీ బాలాజీ బాలా త్రిపుర సుందరి అలంకారం జరుగుతూ ఉంది. భక్తులందరూ అమ్మవారిని ఆశీర్వాదం కోరుకోను ఉన్నాము.
రైట్ రైట్.